నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనతి కాలంలోనే మేనిఫెస్టోలో ప్రకటించిన సంక్షేమ పథకాలు తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు నమ్మకం కలిగిందని, జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుపొందారని తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల విశ్వాసాన్ని పెంపొందించారన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి శ్రీ గణేష్ మెజారిటీతో గెలుపొందించాలని, అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేస్తున్న సునీత మహేందర్ రెడ్డి కూడా 1,00,000 ఓట్లకు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందించాలని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్రతి బస్తీలో ప్రచారం సందర్భంగా అనూహ్యమైన స్పందన లభిస్తుందని, పార్లమెంటు స్థానాలు 14 పైగా గెలుపొందుతారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేస్తున్న సునీత మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, స్థానిక నాయకులు డిబి దేవేందర్, నందికంటి రవి, గౌరీ శంకర్ తో పాటు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొని ర్యాలీని జయప్రదం చేశారు.
సోదరులు మంత్రివర్యులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మైనంపల్లి హనుమంత్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారు, ఇంకా చాలా మంది పెద్ద మనుషులు అందరూ ఇక్కడికి ఎక్కడ పోయినా కానీ రెండు నియోజకవర్గాలు, ఒకటేమో మరి పార్లమెంట్ అభ్యర్థిని గురించి, అదేవిధంగా అసెంబ్లీ శ్రీ గణేష్ గురించి తండోపతండాలుగా జనం కదులుతూ ఉన్నారు. అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దీవిస్తాం, ఓటేద్దాం, గెలిపిద్దాం అనే పుట్ట నిశ్చయంతో ముందుకు వస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గంలో 2004 నుండి 2014 వరకు నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, మీరందరూ పిలిస్తే పని.
అయితే ముఖ్యంగా గమనించాలా అంటే అనుభవం ఉన్న వ్యక్తులు బ్రహ్మాండంగా పనిచేస్తారు. మరి అక్కనేమో 3 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ చేసినప్పటికీ అన్ని అనుభవించింది. కానీ ఇప్పటికి కూడా చాలా నెమ్మదిగా ఒక స్కూల్ స్టూడెంట్ లాగా మాట్లాడుతుంది. కానీ చేతుల్లో మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంటికి వెళ్ళిన వాళ్ళను ఫోన్ చేశావా అంటే ఫోన్ చేయకపోతే ఫోన్ చేసే వరకు వదిలిపెట్టది తన తత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇవన్నీ గమనించాలి. ఒక కుటుంబ సభ్యురాల్లాగా, మీ సొంత అక్కలాగా, సొంత చెల్లెలాగా, సొంత బిడ్డలాగా మీకు పనిచేసి పెడుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే గతంలో నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు కంటిన్యూ.
ఏమైనా జరిగిందంటే కేసీఆర్ కుటుంబానికే జరిగింది, టిఆర్ఎస్ నాయకులకి, టిఆర్ఎస్ తోటి ఉన్న వాళ్ళకే జరిగింది, కానీ ప్రజలకు ఏమీ జరగలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తా అని ఇచ్చింది కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకే, కానీ నిజంగా ఇల్లు లేని వారికి ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు రాలేదు. ఏది చూసుకున్నా కూడా వాళ్ళ పార్టీ శ్రేణులకి ఇచ్చిండ్రు. గవర్నమెంట్ అనేది పార్టీ లాగా మారిపోయింది, కానీ ప్రజలకు అందుబాటులో లేని విషయం ఉండే. అందుకే మొన్న మొన్న అందరూ వారికి బుద్ధి చెప్పారు. ఇప్పుడు రానున్న రోజుల్లో మళ్ళీ ఆ పార్టీ వాళ్ళు సెంటిమెంట్, సింపతి అని ఒక మాటతోటే ఓట్లు కనుక్కోవాలనుకుంటున్నారు, కానీ గతంలో చేసిన ఏమి చెప్పుకోలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు మీరు దయచేసి ఆలోచించండి. మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు? ఈ రోజు స్వయాన మంత్రివర్యులే, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు హౌసింగ్ మంత్రివర్యులు కూడా మన దగ్గరకు వచ్చారంటే మన ప్రభుత్వం ఎంత ఇంట్రెస్ట్ ఉంది, మనకు అన్ని విధంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో.
కాబట్టి మనం నిజంగా మన సర్వే సత్యనారాయణ గారు చెప్పినట్టు ఇప్పుడు ఒకటేసారి ఈసారి మల్కాజిగిరి ఉంటుంది, తర్వాత డీలిమిటేషన్ లో పోతుంది కాబట్టి రెండు కాన్స్టిట్యున్సీలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. కాబట్టి ఇది ఒకటేసారి ఎంపీ అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం అవకాశం తర్వాత వేరే కాన్స్టిట్యున్సీ చేంజ్ అయిపోతాయి. ఏదేమైనా కూడా ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మన మల్కాజిగిరి అభివృద్ధి చేసుకోవడానికి. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గుర్తుకి వేస్తామని ఎక్కడ చూసినా ప్రజాస్పందన చాలా బాగుంది. ఎక్కడ చూసినా అందరు పార్టీ వాళ్ళు జాయిన్ అవుతున్నారు, అందరు మనకి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనం హై మెజార్టీతో విన్ అవుతున్నాం. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీ స్కీమ్లు 100 రోజులలోనే మనకు అమలు చేసినారు. అందులో 4 గ్యారంటీ స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఒకటి ఉచిత మహిళా బస్సు ఒకటి, గ్యాస్ పథకం ఒకటి, ఇంకొకటి 2500 మహిళ మహాలక్ష్మి ద్వారా, ఇంకొకటి.
ఉన్న నాయకులు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా అవాక్కులు చవాకులు పేలుతున్నారు. వారు అధికారం నుంచి ముఖ్యమంత్రిగా దిగిపోయి 4 నెలలైనా కూడా ఇంకా తనే ముఖ్యమంత్రి అని అదే మత్తులో ఫ్యామిలీలో ఉన్నారే తప్ప మొన్నటి వరకు తను ముఖ్యమంత్రి పదవి పోయిందనే ఆలోచన ఇంకా సోయే లేదు ఆ పెద్ద ఆయనకి. కర్ర పట్టుకొని, చేతి కర్ర పట్టుకొని మన మధ్యకి వల్ల మాలిన ప్రేమ చూపిస్తూ తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం మంత్రులకు కానీ, ఎంపీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ ఈయన ఆనాటి ముఖ్యమంత్రి.
ఈనాడు ప్రజలకి మళ్ళీ ఏదో చేస్తారని వస్తున్నారు. అంతేకాదు, మళ్ళీ ఉద్యమం బాట పడతానని చెప్తున్నారు. అంటే చెప్పకనే తను చెప్పారు ఒక మాట.